నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఆదివాసీ జిల్లా ఆదిలాబాద్ పార్లమెంట్ స్థానంపై ఇటు రెండు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీజేపీ పూర్తి స్థాయిలో కన్ను వేశాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సిట్టింగ్ సీటు కాపాడుకోవాలనే ప్రయత్నాల్లో ఉన్నటువంటి బీజేపీ హైకమాండ్ అభ్యర్థి ఎంపికపై కొంత ఆచితూచి అడిగేస్తుండగా ఈ సీటుపై CM Revanth Reddy కొంత స్పెషల్ ఫోకస్ పెట్టడం కొంత ఆసక్తికరంగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి శంఖారావాన్ని CM Revanth Reddy ఇక్కడి నుంచే కొంత ప్రారంభించడం కొంత విశేషమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీజేపీ సైతం జిల్లాలో విజయ సంకల్ప యాత్ర కూడా ముగించుకొని కొంత సమరోత్సాహంతో ఉండగా బీఆర్ఎస్లో మాత్రం కొంత ఎలాంటి సందడి లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. తెలంగాణ ఏర్పాటు తర్వాత జరిగినటువంటి రెండు లోక్సభ ఎన్నికల్లో కూడా ఇక్కడ ఓటర్లు భిన్నమైనటువంటి తీర్పునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే 2014లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపొందింది. ఆ తర్వాత జరిగినటువంటి 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అనూహ్యంగా ఇక్కడ బీజేపీ పార్టీకి పట్టం కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈసారి కూడా మార్పు తప్పదని తన పార్టీ అధికారంలోకి రావడంతో కొంత ఆదిలాబాద్ ప్రజలు కూడా తమ వైపే నిలుస్తారు అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు కొంత ధీమాతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆదిలాబాద్ ఎంపీ సీటును ఈసారి ఎలాగైనా తమ ఖాతాలో వేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తా ఉంది. ఈ క్రమంలోనే CM Revanth Reddy పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి శంఖారావాన్ని కొంత ఆదిలాబాద్ జిల్లా నుంచి మోగించారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత నెలలో ఏదైతే 2న ఇంద్రవెల్లిలో సభలో నిర్వహించినటువంటి కాంగ్రెస్ బహిరంగ సభ సక్సెస్ కావడంతో ఆ పార్టీ క్యాడర్ కూడా ఇప్పుడు ఫుల్ జోష్లో కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారంలో ఆదిలాబాద్ నుంచి కొంత దత్తత తీసుకుంటామని చెప్తూ వచ్చినటువంటి CM Revanth Reddy ఆ దిశగా అడుగులు కూడా వేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మంత్రి సీతక్క సైతం ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా తన మార్గును చూపించేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నారు. సో ఈసారి నాగోబా జాతరకు సంబంధించి నిర్వహణకు సంబంధించి సర్కారు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకున్న, అదేవిధంగా చొరవ, అదేవిధంగా దర్బార్లో జరిగినటువంటి గిరిజన సమస్యలకు సంబంధించి పరిష్కారానికి CM Revanth Reddy ఇచ్చినటువంటి హామీలు, 6 గ్యారంటీల అమలు, మంత్రి సీతక్క ప్రభావం కొంత ఆదిలాబాద్ సంబంధించి ఆదివాసీ ఓటర్లపై కొంత ప్రధానంగా ఉంటుంది అనే చర్చ అయితే కాంగ్రెస్ పార్టీలో కొంత సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఆదిలాబాద్ జిల్లాపై CM Revanth Reddy అదేవిధంగా సీతక్క చూపుతున్నటువంటి ప్రత్యేక శ్రద్ధతో కొంత ఇప్పటికే వివిధ పార్టీల నుంచి జెడ్పీ పర్సన్స్, అదేవిధంగా జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఇతర పార్టీలో ఉన్నటువంటి సీనియర్లంతా కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ తరుణంలో కాంగ్రెస్ పార్టీ కొంత మరింత బలపడే అవకాశం ఉంది ఆదిలాబాద్ జిల్లాలో అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో పార్లమెంట్ ఎన్నికల్లో కొంత చరిత్ర చూస్తే ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గట్టి పోటీ ఇస్తూ వస్తున్నటువంటి పరిస్థితి ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి. సో ఈ ఎంపీ సీటును కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు 8 సార్లు గెలిచింది. 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పార్టీ ఏదైతే ఉందో 3,14,000 ఓట్లు, అంటే 29% ఓట్లు సాధించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో పోటీ అయితే నెలకొంది. ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రేఖా నాయక్, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ లీడర్లు నరేష్ జాదవ్, శ్రవణ్ నాయక్, శ్రీనివాస్ నాయక్, రిమ్స్ డైరెక్టర్ జయసింగ్ రాథోడ్, అదేవిధంగా గవర్నమెంట్ టీచర్ అత్రం సుగుణ, తో పాటు పలు రిటైర్డ్కి సంబంధించి ఉన్నతాధికారులు, ఉద్యోగులు కూడా మొత్తంగా 22 మంది కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొంతమంది దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మాజీ MLA Rekha Naik, Congress party senior leader Naresh జాదవ్లలో ఎవరికో ఒకరి టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా కనిపిస్తుంది. మరొక వైపు ఇక్కడి నుంచి ఒక డాక్టర్ని లేదా ఒక టీచర్ని రంగంలోకి దింపాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ ఎంపీ సీటును బీజేపీ మొదటిసారిగా కైవసం చేసుకుంది. ఆ పార్టీ నుంచి ఆదివాసీ లీడర్గా ఉన్నటువంటి సోయం బాపురావు అప్పట్లో గెలుపొందినటువంటి పరిస్థితి. సో అప్పటి పరిస్థితుల్లో ఆదివాసీలంతా కూడా పార్టీలకు అతీతంగా ఏకమై సోయం బాపురావుకు మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కానీ ఈసారి ఆదివాసులకు సంబంధించి డిమాండ్లలో ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు నెరవేరకపోవడంతో నిరాశతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అప్పట్లో బీజేపీ ఎలాంటి వర్గపోరు లేకపోవడం కలిసి వచ్చినటువంటి అంశం అయితే ఉంది. సో కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీలో కొంత అంతర్గత విభేదాలు కూడా కొంత తీవ్ర స్థాయికి చేరుకున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సోయం బాపురావు కాంగ్రెస్లో చేరతారంటూ కూడా ఆ మధ్య ఒక మాజీ ఎంపీ రమేష్ రాథోడ్ కూడా కొంత చేసినటువంటి వ్యాఖ్యలు పూర్తి స్థాయిలో దుమారం రేపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యేలు సైతం సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు వ్యతిరేకంగా కొంత పావులు కదుపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా సోయం తీరుపై హైకమాండ్ కూడా పూర్తి స్థాయిలో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే ఆయన అభ్యర్థిత్వంపై కొంత అధిష్టానం పునరాలోచన చేస్తుంది అనే వార్తలు కూడా కొంత చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇందుకు తగ్గట్లుగానే పార్లమెంట్ ఇన్ఛార్జికి సంబంధించి బాధ్యతలను హైకమాండ్ కొంత ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్కు అప్పగించింది. సో మరొక వైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ పరిధిలో 7 సెగ్మెంట్లలో నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలుపొందడంతో ఆ పార్టీ కొంత బలంగా కనిపిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనితో పాటు అయోధ్య రామ మందిరం, నరేంద్ర మోడీ చరిష్మా కూడా కొంత తోడై తమ గెలుపుకు కొంత ఈజీ అవుతుంది అని చెప్పేసి కూడా కొంత బీజేపీ లీడర్లు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలోనే ఆ పార్టీ టికెట్ కోసం తీవ్ర స్థాయిలో ఓ పోటీ నెలకొంది. మాజీ ఎంపీ రమేష్ రాథోడ్, అదేవిధంగా భైంసా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి ఆ జాదవ్ రమేష్ బాబు, అదేవిధంగా ఆదివాసీ లీడర్ ఆ శ్రీలేఖ, మాజీ ఎమ్మెల్యే ఆ రాథోడ్ బాపురావు, అదేవిధంగా సినీ నటుడు అభినవ్, అదేవిధంగా డాక్టర్ సుమలత, ఇలా దరిదాపుగా ఒక 40 మందికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆదిలాబాద్ పార్లమెంట్ టికెట్ కోసం బీజేపీ తరఫున దరఖాస్తు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు రెండు ప్రధాన పార్టీలు కాంగ్రెస్ ఇటు బీజేపీ లోక్సభకు సంబంధించి ఎన్నికల శంఖారావం పూరించగా బీఆర్ఎస్ లో మాత్రం ఎలాంటి ఉత్సాహం కనిపించడం లేదు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో 2 స్థానాలు గెలిచినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి కూడా కొంత అయితే పార్టీకి సంబంధించి పూర్తిగా చతికిల పడిపోయింది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో పార్లమెంట్ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ లోని సీనియర్ లీడర్లు, ప్రజాప్రతినిధులంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ కు క్యూ కడుతుండడంతో ఆ పార్టీ కొంత ఖాళీ అయిపోయింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో కనీసం ఎంపీ సీటు ఆశించే లీడర్లు కూడా లేకపోవడం కొంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతానికి మాజీ ఎంపీ ఏదైతే ఆ గోండం నగేష్, అదేవిధంగా ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అస్త్రం సక్కు పేర్లు కొంత ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 3,00,018 ఓట్లతో కొంత రెండో స్థానంలో నిలిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆ ఓట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో 10 ఏళ్ల పాటు ఉమ్మడి జిల్లాను శాసించినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు ఏ స్థాయిలోనూ కొంత ప్రధాన పార్టీలకు పోటీ ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో మాజీ ఎమ్మెల్యేలు సైతం కూడా కొంత సైలెంట్ అయిపోయారు అని చెప్పేసి తెలుస్తోంది. దీంతో ఉన్న క్యాడర్ కూడా కాంగ్రెస్లోకి ఇటు బీజేపీలోకి పార్టీలోకి జంప్ అవుతుండడం కొంత బీఆర్ఎస్ పార్టీలో తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ఈ రెండు ప్రధాన పార్టీలు ఇటు కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా ఆదిలాబాద్ పార్లమెంట్ పై కన్నేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఎవరికి దక్కపోతుంది ఆదిలాబాద్ పార్లమెంట్ అనేది మరికొంతకాలం మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.